హాయ్ అందరికీ. నేను ఏం గింజలు తెంపుతున్నానో తెలుసా? తెలిస్తే మీరు కామెంట్ చేయండి. ఈ గింజల పేరు నేను వండేటప్పుడు చెప్తా. ఈ గింజలతోనే నేను పెసరపప్పు వేసి రెండు కలిపి కూర చేస్తా. ఎట్లా చేయాలో చూద్దాం. తెంపుకున్న గింజలను చిన్న చిన్న పీసులుగా చేసుకొని కడిగి పక్కకు పెట్టుకొని, ఈలోపు ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలి కూరకు వండుకోవడానికి. కడాయి వేడైంది. ఇప్పుడు నూనె పోసుకుందాము. ఒక 2 పావులంత నూనె పోసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. గింజలతోనే బాగుంటుంది కూర. ఒకసారి మీరు కూడా మీకు దొరికితే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నూనె కాగింది, జీలకర్ర ఆవాలు వేసుకుందాము. ఈ గింజల పేరు చెప్పలే కదా, గింజల పేరు బచ్చల కూర గింజలు. పెద్దోళ్ళకి తెలిసే ఉంటుంది, ఇప్పటోళ్ళకి తెలియదు, పిల్లలకి. అలాగే నూనె కాగిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకున్నాం కదా, కొన్ని దంచుకున్న ఎల్లిపాయలు వేసుకోవాలి కచ్చిపిచ్చ దంచి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ అన్నీ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలిపి ఇప్పుడు మనం తెంపుకొని పెట్టుకున్నాం కదా కడిగి, ఆ గింజలు వేసుకోవాలి. బచ్చల కూర గింజలు ఇవి వేసుకోవాలి. మొత్తం మంచిగా కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు 5 నిమిషాలు అయిపోయింది. మూత తీసి చూసుకోవాలి. ఇప్పుడు కొంచెం మగ్గినాయి కదా గింజలు. ఇప్పుడు ఏం చేయాలంటే ముందుగానే నానబెట్టుకున్న పెసరపప్పు వేయాలి. వేసుకొని మంచిగా ఒకసారి కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనియ్యాలి.
మూత పెడితే మంచిగా మగ్గుతుంది అనమాట. 2 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత తీసి కలుపుకొని కొన్ని నీళ్ళు పోసుకోవాలి. చాయ్ గ్లాస్తో సగం పోసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే పెసరపప్పు చెక్కలు చెక్కలే ఉండాలి. ఇప్పుడు ఉప్పు అన్నీ సరిపోయినాయో లేవో చూసుకొని మళ్ళీ ఒకసారి కలిపి మళ్ళీ ఒక్క 2 నిమిషాలు మూత పెడితే సరిపోతుంది. అంతే, 2 నిమిషాలు అయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపి పప్పు పలుకు అయిపోయిందా లేదో చూసుకోవాలి. పలుకు లేకుండా చూసుకొని, పలుకుంటే కొంచెం మళ్ళీ ఒక 2 నిమిషాలు మగ్గనియాలి. నాకైతే ఇంకొంచెం పలుకుంది, అందుకని మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచుతున్నా. మూత తీసి చూసుకోవాలి. ఇప్పుడు అంతా మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం ఉంటే కొంచెం కొత్తిమీర, కరివేపాకు చల్లుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టి స్టవ్ బంద్ చేసుకుంటే కూర రెడీ. పెసరపప్పు బచ్చల గింజల కూర రెడీ. అంతే.